V S six న్యూస్కి స్వాగతం. వైద్యం కోసం హాస్పిటల్ కి వస్తే కొత్త జబ్బులతో ఇంటికి వెళ్తున్న రోగులు. సర్వజన ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పించాలి. సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య అపరిష్కృతంగా ఉన్న సర్వజన ఆసుపత్రి సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య మాట్లాడుతూ పాత జబ్బు నయం చేసుకోవడానికి రోగులు ఆసుపత్రికి వస్తే ఆసుపత్రిలో ఉన్న డ్రైనేజీ సమస్య వలన కొత్త రోగాలతో ఇంటికి వెళ్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత నెలలో హాస్పిటల్లో ఉన్న సమస్యలను అధ్యయనం చేయడానికి సిపిఎం టౌన్ కమిటీ సర్వే నిర్వహించిందని, ఈ సర్వేలో అనేక సమస్యలు వెలుగులోకి వచ్చాయని ఆయన అన్నారు. సర్వేలో వచ్చిన సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినా నేటికి ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదని, హాస్పిటల్కి వచ్చిన రోగులు ముఖ్యంగా డ్రైనేజీ లీక్ అవ్వడం వలన డ్రైనేజీ ద్వారా వచ్చే దుర్గంధం తోటి ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని, హాస్పిటల్లో ఈ ఎమర్జెన్సీ వార్డులో
కనీసం వెంటిలేటర్లు పనిచేయడం లేదని,
మానిటర్లు పనిచేయడం లేదని, డెంగ్యూ వ్యాధి నివారణకు అవసరమైన ప్లేట్లెట్స్ మిషన్ కూడా సక్రమంగా లేదని, దీని వలన మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించి ఆర్థికంగా నష్టపోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్ పోస్టులు, నర్సింగ్ పోస్టులు, ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, రోజుకి ఐదు మంది రోగులు వస్తున్నా హాస్పిటల్లో కేవలం మూడు స్ట్రెచ్చర్లు మాత్రమే ఉన్నాయని ఆయన అన్నారు. జిల్లా కేంద్ర హాస్పిటల్ పరిస్థితులే ఈ రకంగా ఉంటే మారుమూల గ్రామాల్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిస్థితి ఏంటి అని ఆయన ప్రశ్నించారు. సీజనల్ వ్యాధుల నుండి ఏజెన్సీ ప్రజలను కాపాడాలంటే మెరుగైన వైద్య సౌకర్యం అందించాలని ఆయన డిమాండ్ చేశారు. మెరుగైన వైద్య సౌకర్యం అందించాలంటే ప్రభుత్వ హాస్పిటల్ అభివృద్ధి చేయాలని, హాస్పిటల్ అభివృద్ధికి తగినన్ని నిధులు కేటాయించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హాస్పిటల్ సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం టౌన్ కార్యదర్శి లిక్కి బాలరాజు, జిల్లా కమిటీ సభ్యులు బూక్య రమేష్, టౌన్ కమిటీ సభ్యుడు డి వీరన్న, నందకూరి లక్ష్మి, నందిపాటి రమేష్, నాయకులు బుర్ర వీరభద్రం, ప్రమోద్ రామ్ చరణ్, నాగదుర్గ, రమ, రామ, కోటమ్మ, రుహీనా తదితరులు పాల్గొన్నారు.